Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సాటర్డే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే టిఫిన్ కదా, ఇంకా టిఫిన్కి అస్తమాను దోశలు అవి తిని బోర్ కొట్టింది. అట్లు ఇడ్లీ తినని వెరైటీగా ట్రై చేసాము సాటర్డే ఈవినింగ్. ఏంటంటే bellam thalikulu అలాగే kudumulu అనేది చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేశాను kudumulu అలా, కానీ బాగానే వచ్చింది, తినడానికి బాగానే ఉంది, తిన్నాము. ఫస్ట్ టైం చేసాం, రాదనుకుంటే ఏది రాదు, ట్రై చేస్తే వస్తుంది కదా, అందుకనేసి ఇంకా ఒక అడుగు ముందుకు వేసాను. పర్లేదు బాగానే వచ్చింది, తిన్నాము. ఇదైతే కొబ్బరి కూర ఫ్రెండ్స్, అంటే కుడుములకి ప్రిపరేషన్ అన్నమాట. ఇప్పుడు కొబ్బరి నూజు అయితే చేస్తున్నాను కుడుముల్లో పెట్టడానికి. కొబ్బరి నూజు ఒక కొబ్బరి చెక్కను తీసుకొని దాన్ని మిక్సీ పెట్టేసాను ఫ్రెండ్స్. అందులో ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని ఫస్ట్ కొబ్బరి తురుము అయితే వేసాను. కొంచెం తర్వాత బెల్లం కూడా యాడ్ చేసాను. ఇది బాగా ఫ్రై చేస్తే ఇలా వచ్చిందన్నమాట కొబ్బరి నూజు. సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం యాలకులు కూడా వేసాను లాస్ట్లో దించేటప్పుడు. ఫ్లేవర్ స్మెల్ ఉడుకుతుంటే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది బాగుంది. ఫస్ట్ కొబ్బరి నూజు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం గ్లాసుడు వాటర్కి గ్లాసుడు పిండి అంట ఒక పెట్టాను. అయితే నేనైతే ఎప్పుడు ఇలా చేయలేదు, ఫస్ట్ టైము. ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇవే వస్తున్నాయని ఒక ట్రైల్ వేసాను, కొంచెం బాగానే సెట్ అయింది. ఆ ట్రైల్ అనేది నేను తినలేదు ఫ్రెండ్స్, మా హస్బెండ్ మీద ట్రైల్ వేసాను. ఒక 6-5 అలా చేశాను అంతే, <laughs> బాగానే వచ్చాయి, తిన్నాం. ఇంకా అలా చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది అనిపించింది. ఇప్పుడైతే ఉక్కబెట్టిన పిండి బాగా మెత్తగా అలా చేసుకున్నాను సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని అయితే ఉండలు ఉండలుగా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో కొత్తగా ఏంటంటే, మామూలుగా నేను చేసి బ్యాక్ కెమెరా అలా చూపిస్తాను కదా, అలా కాకుండా ఇలా అలవాటు చేసుకోవాలని నేను ఫ్రంట్ కెమెరాని పెట్టాను. అయితే మొబైల్ క్లారిటీ అనేది అస్సలు లేదు ఫ్రెండ్స్, చూశాను ఇప్పుడు అసలు బాగాలేదు, క్లారిటీ అనేది రావట్లేదు. చూడాలి, దాన్ని కొంచెం సరి చేసుకోవాలి. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే నేను కుడుముల కింద ఒక 6-7 అలా చేశాను అంతే జస్ట్. ఇప్పుడైతే ఇక్కడ కొబ్బరి తురుము పక్కన పెట్టాను.
కుడుము లాంటి దాని మధ్యలో ఈ కొబ్బరి తురుమును పెట్టేసి ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఉడికిస్తాను ఫ్రెండ్స్. 10-15 మినిట్స్ అన్నీ అలా చేసేసుకున్నాను. నేను యూట్యూబ్లో చూసి ఇలా చేశాను ఫ్రెండ్స్. మొన్న ఒకసారి చేశాను, జస్ట్ వరినొక్కతో చేశాను. అలా అప్పుడు మా అబ్బాయి అడిగారు, ఇలా కాకుండా బెల్లం ముక్క అలా పెడతారు కదా మధ్యలో బాగుంటుంది అలా స్వీట్నెస్ అంటే, సర్లే ఆయన వరకునే ఇలా ట్రై చేశాను, బాగానే ఉంది. నేను ఎప్పుడూ అయితే చేయలేదు, ఫస్ట్ టైం చేసినా బాగానే కుదిరింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియోకి ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోలు చేయగలను, వీడియోస్ ముందుకు వెళ్తాయి. అలా మొత్తం అన్నీ కాదు, 6-7 చేశాను కదా ఫ్రెండ్స్. అవన్నీ ఉండలు చేసుకొని మధ్యలో కొబ్బరి తురుము అనేది పెట్టేసుకున్నాను, కొబ్బరి నూజు. ఫైనల్లీ మనకి అయితే అవుట్పుట్ ఇలా వస్తుంది. ఇలా చేశాను ఫ్రెండ్స్. ఒక 3 ఏమో షేపులు మార్చేసి అలా పెట్టాను నాకు వచ్చినట్టు. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో దీన్ని కొంతసేపు ఉడికిస్తాను, 10 or 15 minutes. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇలా అయింది ఫ్రెండ్స్. ఒకటైతే ఓపెన్ చేశాను, బాగుంది, అంతే అక్కడికి అయిపోయింది. ఇదైతే బెల్లం తాలికలు. ఇప్పుడు కొంచెం పిండి, ఒక పెట్టిన పిండి 2 సార్లు కింద చేసి అందులో kudumulu లో కొంచెము, బెల్లం తాలికల్లో కొంచెం పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇంక బెల్లం తాలికలు చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అవి నేను బెల్లం తాలికలు పెద్ద పెద్దగానే చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలాగో ఏంటి బెల్లంలో వేయగానే అవన్నీ చిన్న చిన్నగా అయిపోతాయి, ఇంకా ఉడుకుతున్నప్పుడే చిన్నగా అయిపోతాయి, అన్నీ కట్ అయిపోతాయి కదా అనేసి ఇంకా పెద్దగా చేశాను. ఈరోజు వెరైటీ ఏంటంటే అసలు ఏది మిస్ అవ్వలేదన్నమాట, అన్నీ ఎలా వేసాను అలాగే వచ్చాయి మ్యాక్సిమము. లాస్ట్ టైం ఒకసారి చేశాను, అప్పుడు స్వీట్ తక్కువైంది అన్నారు. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసే చేశాను, ఎలా ఉంటుందో చూడాలి. చూడండి మీరు వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే ఇంకా బెల్లం తాలికలన్నీ ఇలా చేసాను ఫ్రెండ్స్. కానీ ఇవి తినటం ఎలా ఉన్నా చేయడం చాలా చాలా కష్టం. అందులోకి వీడియో తీస్తూ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది నాకైతే. ఇప్పుడైతే బెల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసాను. అది మరుగుతున్నప్పుడు ఇలాచి కొబ్బరి వేసాను ఫ్రెండ్స్. కొబ్బరి అయితే వేసేసాను.
ఇంకా అలా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే తాలికలు అనేది అందులో వేసేసాను. కొంచెం ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే bellam thalikulu కూడా రెడీ అయిపోతాయి. తిన్నా బాగుంది. ఇవి మార్నింగ్ తింటే ఇంకా బాగుంటాయంట, వండిన వేడివేడిగా కాకుండా. చూద్దాం, మార్నింగ్ కూడా దాచాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఫస్ట్ టైం ఈరోజు వెరైటీగా వీడియో ట్రై చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మనకి తాలికలన్నీ రెడీ అయిపోయింది. Thanks for watching friends. Bye.